హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. Welcome to Sri and Srimathi channels అండి. ఈరోజు చిన్న కుకింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ వెస్ట్ బెంగాల్ వచ్చేసి చలి ఇంకా ఎక్కువగానే ఉందండి, ఇంకా తగ్గలేదనమాట. కానీ ఇక్కడ వచ్చేసి మనకి మీకు ముందేనే చెప్పాను కదా, వెస్ట్ బెంగాల్ ఎక్కువగా చపాతీస్, పుల్కాస్ అని ఎక్కువగా తింటూ ఉంటారని. అందులో కొంతమంది అయితే వెరైటీగా చేస్తూ ఉంటారు, మేతి పరాటా, ఆలు పరాటా, ఇంకా మటర్ పరాటా, ఇంకా ఇలా అనమాట, లీటీ, ఇంక ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజు నేను చేసుకున్న రెసిపీ అయితే కనుక మటర్ పరాటా అండి. చాలా బాగా వచ్చింది. అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మటర్ని ఇలా ఉడకబెట్టుకోవాలని చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా ఉడకబెట్టుకోవాలి. కొంచెం మెత్తగా అవుతుంది కదండి, మేసేయాల. ఒకవేళ కాలేదనుకుంటే మిక్సీ పట్టుకోవచ్చు, నో ఇష్యూ. మనమైతే పిండి కలిపేటప్పుడు ఇవన్నీ అండి, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వచ్చేసి మనం కొంచెం కసబసగా వచ్చేసి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. పట్టి మనం కలుపుకున్న పిండిలో వేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటుంది కదండి, మరి చప్పగా కాకుండా స్పైసీగా ఉంటుందని చెప్పి ఇవన్నీ మిక్సీ చేసేసి అందులో వేసేసుకోవాలి. అయితే ఇవి మిక్సీలో వేసేసాను అనమాట. ఇంకా మిక్సీ చేసుకుందాము పక్కన పెట్టి. ఇంకొచ్చేసి పిండిలో వచ్చేసి మనం అగోండి మటర్ కూడా, మటర్ అయితే కొంచెం మెత్తగా అయ్యింది. ఒకవేళ లేదు ఎవరికైనా ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే వాళ్ళు మిక్సీ పట్టేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టేసాను కాబట్టి తీసి అంటే చల్లగా చేస్తున్నాను అనమాట. మరీ వేడిగా ఉంటుంది కదా అలా అని చెప్పి. ఇది వచ్చేసి వామ్ అండి, వామ్ కూడా వేసుకోవాలి, కొంచెం జీర్ణంకి బాగుంటుంది కదా, చిన్నపిల్లలు తింటారు అలా అని చెప్పి వామ్ అనమాట. మనం పిండికి తగ్గట్టుగా వామ్ వేసుకోవాలి. వామ్, సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఓకే, సాల్ట్ వేసేసుకొని ఇంకా మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాము. ఏదైతే అల్లం ఇంకా పచ్చిమిర్చి జీలకర్ర ఉంది కదా, ఆ మిక్సీ పట్టిన దాన్ని కూడా ఈ పిండిలో వేసేసుకోండి. మిక్సీ పట్టేస్తానమాట కసాబసాగా, అది కూడా పిండిలో వేసుకోవాలి. ఓకే, మీకు కూడా నచ్చుతుందండి, ప్లీజ్ ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారనేది ప్లీజ్ కమెంట్ చేసేయండి. నా వీడియో క్లారిటీగా మీకు లేకపోవచ్చు, కానీ క్వాంటిటీ అయితే ఉంటుందండి. ప్లీజ్ ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకేనా? పిల్లలు అయితే చాలామంది ఇలా మటర్ తినరు కదా, వాళ్ళకి ఇలా చేసేస్తే వాళ్ళకి ప్రోటీన్ కూడా వస్తుంది, ఈవెన్ తినడానికి కూడా స్పైసీగా ఉంటుంది, బాగుంటుందండి. ఇగోండి నాకైతే అది కొంచెం ఉడకలేదు, మెత్తగా అవ్వట్లేదు అని చెప్పి నేను మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మిక్సీ పట్టేసుకుని నేను పిండిలో అయితే కలిపేసుకుంటున్నాను. మీకు కూడా వీలైతే మీరు మిక్సీ పట్టేసుకుని కలిపేసేయండి. లేదు అనుకుంటే ఇలా మ్యాష్ అయిపోతుందని స్మాష్తో స్మాష్ చేసుకొని వేసేసుకోవచ్చు, నో ఇష్యూ అండి. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. మరి మీరు ఎలాంటి వెరైటీస్ చేసుకుంటున్నారు చలికాలంలో, అంటే రొటీస్లో అనేది, పుల్కాస్లో అనేది మీరు కూడా నాకు కమెంట్ చేసేయండి. ఓకే, ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ అండ్ చేసేయండి కూడా ప్లీజ్ అండి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుంది, ఉండాలి కూడా. ఓకేనా? ఇదిగోండి మిక్స్ అయితే నేను పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసి మొత్తం అనేది నేను పిండిలో కలిపేస్తున్నాను అనమాట.
ఇదిగోండి, కసబసగానే చేసుకోండి, మరీ మెత్తగా చేసుకోవద్దండి. కసబసగా చేసుకొని పిండి మొత్తంలో కలిపేసి సాల్ట్ వేసాము, ఇంకా పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర మొత్తం వేసాం కదా, స్పైసీగా ఉంటుంది. స్పైసీకి తగ్గట్టు మీరు ఎన్ని పచ్చిమిర్చి చేసుకుంటే వేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసండి ఒక నిమ్మ చెక్క, ఒక 2-3 నిమ్మకాయలు అయితే వేసేసుకోండి. ఎందుకంటే నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నేను నిమ్మకాయలు అయితే 2-3 వేసేసుకున్నాను. మీ క్వాంటిటీ ఎలా ఉంటే అలా మీ టేస్ట్ చూసి వేసేసుకోవచ్చు. మొత్తం అయితే బాగా మిక్స్ అయ్యేట్లా కలపాలండి. కలిపిన తర్వాత మనం ఇంకా రొట్టెలు పాముకోవడమే. ఓకే, ఇంకోటి రొట్టెలు అయితే నేను పామేసి ఇక చపాతీ పెనం పెడితే చపాతీ చేసేస్తాను అనమాట. మీరు కూడా చూసేయండి. మీరు ఎలా చేస్తారు, ట్రై చేస్తున్నారు, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా అదే ఉంటుంది. సాస్తో కానీ, చిల్లీ సాస్తో కానీ, టమాటా సాస్తో కానీ తింటే కానీ ఇంకా బాగుంటుంది. ఇంకా మీకు ఎలా ఉంటే కనుక అలా మీరు తినొచ్చు, నో ఇష్యూ. నిన్నైతే నేను టమాటా సాస్ తీసుకొని తిన్నాను అనమాట, చాలా బాగా వచ్చింది నాకైతే. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ తెలిస్తే కనుక ప్లీజ్ కమెంట్ చేయండి, అది కూడా నేను ట్రై చేస్తాను. ఇంకా వెస్ట్ బెంగాల్ స్పెషల్స్ ఇంకా ఉన్నాయండి, మీకు చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఇలా ఈజీ కూడా అయిపోతుందండి. కొన్ని స్టఫ్ కూడా పెట్టుకోవచ్చు. స్టఫ్ పెడితే ఏంటంటే కొంచెం అది టైం పడుతుందండి, స్టఫ్ అనేది బయటకు వచ్చేయడం కానీ ఇలా జరుగుతుంది అనమాట. నేను అది ఇలా చేసుకుంటున్నాను. కొంతమంది స్టఫ్ కూడా చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. స్టఫ్ చేస్తే కనుక బయటకు వచ్చేస్తుందని చెప్పి నేను పెట్టుకోలేదు, మీరైతే పెట్టుకోవచ్చు, నో ఇష్యూ. ఇంకోండి, ఇంకా సతు పరాటా అని చెప్పి అది కూడా ఉందండి, సతు రోటీ అని చెప్పి అది కూడా నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చేసి మీకు చూపిస్తాను. అది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఫస్ట్ అప్పుడు ఇది చూసేయండి. ఇదిగోండి, మనమైతే రొట్టెలు అయితే పామేసుకున్నాము. పామేసుకున్న తర్వాత మనమైతే కడాయి అదే పెనం పెట్టుకున్నామండి. పెనం పెట్టేసుకొని పెనం వేడైన తర్వాత అందులో మనం ఆయిల్, ఎవరైతే గీ ఉంటే గీ వేసుకోవచ్చు, నో ఇష్యూ. నేనైతే ఆయిల్ వేసుకున్నాను, ప్లెయిన్ ఆయిల్. ప్లెయిన్ ఆయిల్ వేసేసి చక్కగా ఎర్రగా ఇటు అటు కాల్ చేసుకుంటే సరిపోతుందండి. అది మనం అదే మీకు చెప్పాను కదా, చిల్లీ సాస్తో కూడా బాగుంటుంది, స్పైసీగా అయితే ఉంటుందండి. ఎందుకంటే మనం చిల్లీస్ వేసాము, ఇంకా నిమ్మరసం వేసాము అంటే సాల్ట్ కూడా తగ్గట్టు వేసుకోండి. ఓకే, తగ్గట్టు వేసుకుంటే మనకు చాలా టేస్టీగా వస్తుంది. నేనైతే ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నాను, మీరు కావాలనుకుంటే ఎంత క్వాంటిటీ చేసుకుంటారో దానికి తగ్గట్టుగా మీరు క్వాంటిటీ వేసేసుకోవచ్చు. ఓకే, ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ మీకు క్లారిటీగా లేకపోవచ్చు, ప్లీజ్ అండి. ఎందుకంటే నా వీడియోస్ నేనే తీసుకుంటాను కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగా ఉండి నేను ఎలా అయితే తీసుకుంటున్నానో అలానే మీకు క్లారిటీగా లేకపోవచ్చు, కానీ క్వాలిటీ లేకపోయినా క్వాంటిటీ ఉంటుందండి. ఓకేనా? ప్లీజ్ అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. ఇంకా మా బ్రదర్ మ్యారేజ్ కోసం నేను చాలా షాపింగ్ అయితే చేశాను అనమాట. చీరలు ఇంకా లెహంగాస్ ఇవన్నీ, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే పెడతాను, మీరు కూడా చూసేయండి. ఓకేనా? ఇంకా నా కామెడీ నేను చేసే షార్ట్స్ కానీ అవి కూడా చూసి ప్లీజ్ అండి కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. ఓకేనా?
ఇంకోండి, ఇక రెండు వైపులా బాగా కాల్చేసుకున్నాము. ఎర్రగా కాల్చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా అయితే వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, చాలామందికి చపాతీస్ నచ్చ, కొంతమందికి రొట్టెలు నచ్చవు, చపాతీస్ నచ్చవు అన్న వాళ్ళకి ఇలా కొంచెం స్పైసీగా పెడితే కనుక వాళ్ళు కూడా తినేస్తారు కదండి, ఈజీగా తినేస్తారు అలా అని చెప్పి. ఇంకా ఏంటండి విశేషాలు? మీరు ఎవరైనా కుంభమేళకి వెళ్ళారా? వెళ్ళలేకపోతే ఇప్పటివరకు వెళ్ళలేదనుకుంటే వెళ్ళండి, చాలా మంచిదంట. నాకైతే వీలు అవ్వలేదు, నేను వెళ్ళలేదు. మా ఇంట్లో అందరూ వెళ్ళారు కానీ నేను వెళ్ళలేదు, నాకు వీలు పడలేదు కాబట్టి. ఓకేనా? చాలా ఇయర్స్కి అయితే వచ్చిందంట. వెళ్ళడానికి ట్రై చేయండి మీకు ఎవరికైనా వీలైతే. వీలు లేకపోతే లేదేం చేయలేం కదండి. ఇంకా రెండు వైపులా ఎర్రగా కాల్చుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, టేస్టీగా అయితే ఉంటుంది. ఆయిల్ తినని వాళ్ళు ఇలా నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు. మా పిల్లలకైతే ఆయిల్ అని చెప్పి నేను ఆయిల్ రాసేసాను అనమాట. మేమైతే పుల్కాసే చేసుకుంటామండి, కానీ ఇలాంటివి చపాతీస్ అంటే పరాటాస్ చేసినప్పుడు కానీ తప్పనిసరిగా ఆయిల్ అయితే రాయాలి కాబట్టి రాసేస్తున్నాను. ఓకే, ఆయిల్ ఎక్కువగా తినొద్దండి. ఇలా తప్పదు అనుకుంటే ఒక వీక్లో 1-2 టైమ్స్ పర్లేదు, కానీ డైలీ చపాతీస్ అంటే ఆయిల్తో కూడిన చపాతీలు అయితే తినొద్దండి. పులగాస తినండి వీలైనంత వరకు. ఇలా స్పెషల్ డే స్పెషల్ రోజు ఉన్నట్టుగా అయితే తప్పదు మరి, చేసి పిల్లలు ఉంటారు కాబట్టి మనకు కూడా తినాలనిపిస్తుంది, తినండి. ఓకేనా? ప్లీజ్ అండి, అదే చేస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి ప్లీజ్ అండి. మీకు ఏమైనా వీడియోలు అర్థం అవ్వకపోతే నాకు కమెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.